తెలంగాణ దశాబ్ది వేడుకలకి ముస్తాబవుతున్న సందర్భం కనిపిస్తుంది. తెలంగాణ వ్యాప్తంగా ఊరు వాడ ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇందుకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వ వర్గాలకి ఆదేశాలు కూడా జారీ చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. టాంక్ బండ్ దగ్గర కూడా మొత్తం 60 ఏర్పాటు చేస్తున్నారు. ఇందుకు సంబంధించి 60 స్టాల్స్లో తెలంగాణకు సంబంధించిన సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలాగా కొన్ని స్టాల్స్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇక తెలంగాణ పిండి వంటల చరిత్ర కూడా ఘనంగా ఉంటుంది కాబట్టి ఆ రీతిలో కూడా స్టాల్స్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇక Handicrafts, ఇక హస్తకళలు, ఇలాంటి స్టాళ్ళను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక ఒక పక్క ఇటు ఏ ఏర్పాటు చేస్తున్నారో కూడా మనం చూడొచ్చు. టాంక్ బండ్ మీద బ్యారికేడింగ్ ఇది రెండు భాగాలుగా పక్క మొత్తం 60 స్టాల్స్ని కేటాయి ప్రజానికం ఘనంగా ప్రభుత్వం నిర్వహిస్తుందో తిలకించేందుకు ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మనం చూస్తున్నాం ఉదయం సాయంత్రం రెండు దశల్లో ఈ దశాబ్ది ఉత్సవాలు నిర్వహించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఉదయం గ్రౌండ్స్లో చిహ్నం తెలంగాణ పాటతో పాటు ప్రత్యేక తెలంగాణ ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తవుతున్న నేపథ్యంలో తెలంగాణ ప్రజానికానికి ఏం జరిగింది, ప్రత్యేక తెలంగాణలో సాధించుకున్నది ఏంటి అనే అంశాలను కూడా ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజానికానికి వివరించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఆ తర్వాత ఈ కార్యక్రమం మధ్యాహ్నం 12-1 గంట దాకా కొనసాగుతోంది. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే నృత్యాలు, తెలంగాణ కళలు, తెలంగాణ కవుల చేత తెలంగాణ కూడా చెప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ తర్వాత సాయంత్రం పూట ఇక దాదాపు 60 స్టాల్స్ని ఏర్పాటు చేయనున్నారు. దాంతో రాత్రి 7 గంటలకి ఇక ఫైర్ క్రాకర్స్ షో కూడా ఉంటుంది. తెలంగాణ ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తి సందర్భంగా ఆకాశంలో ఏ విధమైన ఇటు క్రాకర్స్ ఏర్పాటు చేయాలనే కోణంలో అదొక అరగంట సేపు తెలంగాణ ప్రజానికాన్ని అలరించే విధంగా ఉండబోతోంది. ఆ క్రాకర్స్ ఫైరింగ్ కూడా అంతే స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం సన్నాహాలు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. క్రాకర్స్ కాల్చిన రేజర్ షో కూడా ఒకటి ఉంటుంది. దీన్ని అత్యద్భుతంగా ప్రభుత్వం ఆ తెలంగాణ సంగీతానికి అనుగుణంగా ఆ లయబద్ధంగా ఆ రేజర్ షో కూడా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక పక్క హుస్సేన్ సాగర్ అందాలు, మరొక టాంక్ బండ్ రమణీయత కూడా ఉండే అవకాశం ఉంది. ఇక ఏదైతే ఇదే టాంక్ బండ్ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ సెక్రటేరియట్ని కూడా రకరకాల విద్యుత్ దీపాల అలంకరణలతో నభూతో నభవిష్యత్ అనే విధంగా చూడచక్కని విధంగా విద్యుత్ దీపాలను కూడా అలంకరించేందుకు సన్నాహాలు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. తెలంగాణ రాష్ట్ర పండుగగా కూడా ఊరు వాడ ప్రతి ఒక్కళ్ళు కూడా జాతీయ జెండా ఎగరవేయాలి, ఈ ఉత్సవాల్లో పాల్గొనాలి అనే దిశగా ప్రభుత్వం పిలిపించిన నేపథ్యంలో ప్రతి ప్రభుత్వ కట్టడానికి రంగురంగుల ఇటు విద్యుత్ దీపాలంకరణ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ వేడుకలను కూడా కాంగ్రెస్ నడుం బిగించింది. 10 సంవత్సరాలు ఏం సాధించామో కూడా రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివరించే అవకాశం కనిపిస్తోంది. ఇక ఇవే దశాబ్ది ఉత్సవాలు ఈ సంబరాలు అంబరాన్నంటే విధంగా కూడా ఏర్పాటు చేసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అందుకు టాంక్ బండ్ ఏ విధంగా ముస్తాబు చేస్తున్నారో కూడా మనం చూడవచ్చు. ఇక రేపు సాయంత్రం వరకు కూడా ట్రాఫిక్ ఆంక్షలు ఉండే అవకాశం కనిపిస్తోంది. సామాన్య ప్రజానికానికి ఎలాంటి ఇటు ఇబ్బందులు కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కూడా తెలంగాణ సిఎస్ అధికారులను ఆదేశించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికి దశాబ్ది వేడుకలని భవిష్యత్తులో నభూతో నా భవిష్యత్తు అనే విధంగా నిర్వహించేందుకు కూడా తెలంగాణ ప్రభుత్వం ఇటు ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.